పులివెందుల్లో ఓవర్వెల్మింగ్ మెజారిటీ ఉంది. అందరూ భావించేది కడప వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ వైఎస్ వివేకానంద రెడ్డి గారికి కానీ కంచుకోటని. అది ఇంకా కొంచెం డెప్త్గా పోతే ఆ కంచుకోట ఎందుకంటే పులివెందుల, పులివెందుల ఎందుకంటే లింగాల, లింగాల మండలం. నేను అక్కడ లేను కానీ బట్ లింగాల మండలంకు చెందిన పులివెందుల లింగాల మండలం పర్టికులర్గా పర్టికులర్గా చూస్తే వైఎస్ వివేకానంద రెడ్డిని గుండెల్లో పెట్టుకొని చూసుకుంది. లింగాల మండలం వైఎస్ వివేకానంద రెడ్డిని గుండెల్లో పెట్టుకొని చూసుకుంది. సౌభాగ్యమ్మ గారు అంటే మా అమ్మగారు లింగాల ఆడపడుచు, నేను లింగాల ఆడపడుచు. సౌభాగ్యమ్మ గారికి పసుపు కుంకుమ కుంకుమలు తీసిన వాళ్ళకి లింగాల ప్రజలు సపోర్ట్ చేయరు. వివేకానంద రెడ్డి వివేకానంద రెడ్డిని గుండెల్లో చూసుకుని పెట్టుకుని చూసుకున్న వాళ్ళు అల్లుడిని గుండెల్లో పెట్టుకుని చూసుకున్నారు. సౌభాగ్యమ్మ గారికి పసుపు కుంకుమ కుంకుమలు తీసేశారు, తుడిచేశారు. అటువంటి వాళ్ళకి లింగాల ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయరు. లింగాల ప్రజలే కాదు, పులివెందుల ప్రజలు అందరూ పులివెందుల్ని నాన్న కళ్ళల్లో పెట్టుకొని చూసుకున్నారు. పులివెందుల ప్రజలే సర్వస్వం, కడప ప్రజలే సర్వస్వం అని చూసు అని కష్టపడ్డారు వివేకానంద రెడ్డి గారు. వాళ్ళు ఖచ్చితంగా న్యాయం చేస్తారు, నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. ఇది నా గురించి కాదు, ఇది నా గురించి కానే కాదు, ఇది వివేకానంద రెడ్డికి ప్రజలకు ఉన్న సంబంధం గురించి. వివేకానంద రెడ్డి గారు పులివెందు లింగాల పులివెందుల కడప ప్రజలకు ఏమి ఎంత ఆత్మీయుడో ప్రజలకు అందరికీ తెలుసు. విజయమ్మ గారు ఇక్కడ నుంచి పోయారంటే ఇంకా పిల్లల బా పిల్లలిద్దరూ రెండు వైపులు ఉన్నారు. ఏమి చేయాలో ఎవరు ఏం చేయాలో సపోర్ట్ చేయలేక గమన్ పక్కకి వెళ్ళారో నేను అనుకుంటున్నాను. బట్ మీరు కరెక్ట్గా ఆన్సర్ కావాలంటే విజయమ్మని అడగాలి. I'm not Vijayamma. ఇంకొకటి మీ ముఖంగా ప్రజలకు అందరికీ తెలియజేసి చేయాల్సింది ఏంటంటే, ఎంపీ బ్యాలెట్ మొదటి బ్యాలెట్ అవుతుంది, తెల్ల పేపర్ వస్తుంది. తెల్ల పేపర్లో నాలుగో ఓటు షర్మిలమ్మది, నాలుగో ఓటు షర్మిలమ్మది హస్తం గుర్తు. ప్రజలకు అందరికీ చెప్పవలసింది ఎంపీ బ్యాలెట్ మొదటి ఓటు నాలుగో ఓటు షర్మిలమ్మది, హస్తం గుర్తు. దయచేసి హస్తం గుర్తుకు ఓటేయండి. ఇంకొకటి గుర్తుంచుకోవాలి, వేరే ఏ సింబల్కి ఓటేసినా, మొత్తం పదహారు ఉన్నాయి, మొత్తం ఏ సింబల్కి వేసినా అది నిందితుడికే సహాయపడుతుంది. అది మీరు ఏ అదర్ ఓటుకి వేసినా కూడా, అది వైసీపీకి అయి ఉండొచ్చు, టీడీపీకి అయి ఉండొచ్చు, ఏనుగు గుర్తు అయి ఉండొచ్చు, మీ ఏ గుర్తులైనా అయి ఉండొచ్చు, ఏ ఇతర వేరే ఏ గుర్తులకు వేసినా, ఎందుకంటే అది న్యాయం వైపు కాదు. న్యాయం వైపు కాదు అంటే అది నిందితులకు హెల్ప్ అవుతుంది. సో దయచేసి ప్రజలకు అందరికీ ఒక విన్నపం, హస్తం గుర్తుకి నాలుగో నెంబర్కి షర్మిలమ్మకు ఓటేయండి. ఇది నా తరఫున నేను చేయించిన పెటిషన్ ఫ్లయర్, ఇది కూడా మీకు అందరికీ షేర్ చేస్తాను. దయచేసి ఇది కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఇంకొకటి, ఇది న్యాయ పోరాటం, ప్రజా తీర్పు కోసం పోరాడే న్యాయ పోరాటం. నేను ఈ న్యాయ పోరాటంలో అందరి ఇళ్ళకి వెళ్ళి అందరితో మాట్లాడి చేయడం అసాధ్యమైన పని, చేయాలనుకున్న అసాధ్యమైన పని. ఎందుకంటే ఒక్కదాన్ని నేను, షర్మిలమ్మ ఇద్దరము ఇద్దరం పోవాలన్నా కానీ అందరి ఇళ్ళకి పోవాలంటే అసాధ్యం. సో దయచేసి ప్రజలందరికీ విన్నపం, మేము మీ ఇళ్లకు రాలేదు అని అనుకోకుండా ఈ న్యాయం కోసం అన్నదానికి మర్యాదగా మర్యాదనిచ్చి, న్యాయాన్ని గ్రహించి, న్యాయ పోరాటాన్ని గ్రహించి మీరు న్యాయం వైపు హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని, న్యాయాన్ని గెలిపించాలని అందరినీ వేడుకుంటున్నాను.